హాయ్ అండి, 5 ఎకరాల పామాయిల్ తోట సేల్కి వచ్చిందండి. క్రాప్కి వచ్చింది, హెయిర్లింగ్ వచ్చిందండి. ఇది మట్టి రోడ్ అండి, 30 అడుగులు మట్టి రోడ్డు. తార్ రోడ్డుకి బిట్టుకు వచ్చేసి ఒక 5 ఎకరాల బిట్టు అడ్డం ఉంటుందండి. 5 కూడా ఉండకపోవచ్చు, 3-4 ఉండొచ్చు. మొత్తం మీద ఒక 50 మీటర్ల దూరంలో ఉంటుందండి తార్ రోడ్డుకి. డబల్ రోడ్ ఫేసింగ్, డబల్ రోడ్డుకి ఇది 5 ఎకరాలని బిట్టు వచ్చేసి. ఇట్లా పామాయిల్ వచ్చేసి ఇట్లా క్రాప్కి వచ్చిందండి. ఇలాగుందండి పామాయిల్ మొక్క వచ్చేసి, అన్నీ ఇలాగున్నాయండి. 5 ఎకరాలండి. దీంట్లోకి వచ్చేసి 2 బోర్లు ఉన్నాయండి. 2 బోర్లు అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి వచ్చేసి 2 అంగుళాల వాటర్ వస్తుందండి, ఫుల్ వాటర్. బోర్లు కూడా చూపిస్తాను. ఈ బిట్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్ అండి, తెలంగాణ. ఖమ్మం డిస్టిక్, తెలంగాణ, వేంసూరు అండి. వేంసూరు నీరు, వేంసూరు మండలం, సత్తుపల్లి నీరు అండి. సత్తుపల్లి దగ్గర వస్తుంది. ఇలా హీలింగ్ వచ్చారు. ప్రజెంట్ అయితే పామాయిల్ కటింగ్ చేస్తున్నారండి. ఇవాళ కట్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. దీని చుట్టూరు 5 వరుసలు ఫెన్సింగ్ అయితే ఉందండి. తెలంగాణ పాస్బుక్ ఉందండి. రైతు బంధు కూడా వస్తుంది, రైతు బంధు కూడా వస్తుందండి. సాయిల్ వచ్చేసి red soil, complete red soil వస్తుందండి. కంప్లీట్ రెడ్ సాయిల్ వస్తుంది. ఇలా కొడుతున్నారండి పామాయిల్, ఇలా చూపిస్తాం కదా. ఇది వచ్చేసి ఒక ఫస్ట్ బోర్ అండి, ఫస్ట్ బోర్ ఇది. ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. తోట చాలా బాగుందండి. వాటర్ మొత్తం డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ ఇస్తున్నారండి. వాటర్ అయితే డ్రిప్ ద్వారా వాటర్ ఇస్తున్నారు. ఇది రెండో బోర్ అండి, రెండో మోటరు. ఒక్కొక్కటి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ వస్తుందండి. బిట్టు స్క్వేర్గా ఉంటుందండి, 4 మూలలు సమానంగా ఉంటుంది. బిట్ వచ్చేసి 4 మూలలు సమానంగా ఉంటుంది. డబల్ రోడ్కి కావాల్సిన వారు ఎకరం వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్